Hello friends, అందరికీ welcome back to our channel. నేనైతే ఇది హెయిర్ ఆయిల్ అయితే మళ్ళీ ప్రిపేర్ చేశానండి. నేను ముందు పెట్టిన హెయిర్ ఆయిల్కి అయితే చాలా వ్యూస్ అయితే వచ్చాయన్నమాట. ఫిఫ్టీ థౌజండ్ అబవ్ అయితే వచ్చాయి. దాన్ని అంత ఆదరించినందుకు మీ అందరికీ thanks అండి. నేనైతే అదే హెయిర్ ఆయిల్ అయితే మళ్ళీ మా పాప కోసం అయితే ప్రిపేర్ చేద్దామని మళ్ళీ అయితే ప్రిపేర్ చేశానండి. అప్పుడు చేసిన ఆయిల్ అయితే ఇంకా ఉందన్నమాట. ఇంకా కొంచెం మేమైతే వాడుతున్నాం. తను ఊరు పట్టుకెళ్ళడానికైతే నేను మళ్ళీ ప్రిపేర్ చేస్తున్నాను. చూడండి, ఈ ఆయిలే మొత్తం అందరూ రాసుకుంటున్నాం అండి. జుట్టు అయితే అస్సలు హెయిర్ ఫాల్ అవ్వలేదు. హెయిర్ కూడా చాలా స్మూత్గా ఉంటుందండి ఇది రాసుకుంటే. నేను ఇంకా నాకు నచ్చి మా పాపకు కూడా ఇంక ఇదే ఇవ్వాలని ఫిక్స్ అయ్యి తను వచ్చిందనమాట. తన కోసం ఒక బాటిల్ అయితే ప్రిపేర్ చేశాను. దానికోసం మందార పువ్వులు, ఆకులు, కరివేపాకు, మెంతులు ఈ ఫోర్ ఐటమ్సే తీసుకున్నాను అనమాట. ఇంకా ఆయిల్ మొత్తం అయితే ఈ పాత్రలో అయితే వేసుకొని ఈ ఇవన్నీ యాడ్ చేసుకొని చక్కగా దీనిలో ఉన్న పోషకాలన్నీ దిగేలాగైతే నేనైతే బాయిల్ చేశాను అనమాట. చూడండి, ముందుగా అయితే కరివేపాకు వేసుకున్నాను. నెక్స్ట్ అయితే మందార పువ్వులు తొడుములు అయితే తీసేసి వేసుకున్నాను అనమాట. నెక్స్ట్ అయితే మందారం ఆకులు, మెంతులు. మెంతులు అయితే మనకి చాలా చలవ చేస్తుందండి. ఇంకా మందారం ఆకులు, పువ్వులు అయితే జుట్టుకు మంచి పోషణ ఇచ్చి స్మూత్నెస్ తెస్తాయి అన్నమాట. ఇంకా కరివేపాకు అయితే మనం కరివేపాకు తిన్నా జుట్టుకు పట్టించుకున్నా కూడా హెయిర్ అయితే హెయిర్ ఫాల్ అయితే అస్సలు ఉండదండి. ఇవన్నీ మంచి ఇంగ్రీడియంట్స్ అన్నమాట హెయిర్ కోసం. ఇంకా హెయిర్ ఆయిల్ ప్రిపరేషన్లో ఇంకా చాలా యూస్ చేయొచ్చు. నేనైతే ఇంకా అన్ని వెయ్యకూడదండి, మనం హెయిర్ రోజు వాడే ఆయిల్ కాబట్టి అన్ని వేయకుండా ఈ మాత్రం అయితే సరిపోతుంది. మనం హెయిర్ ప్యాక్లో ఇంకా మిగతా ఇంగ్రీడియంట్స్ అవి హెయిర్ ప్యాక్లో వేసుకొని హెయిర్ ప్యాక్ తీసుకునే విధంగా అయితే మనం వేరే ప్యాక్ చేసుకొని హెయిర్ ప్యాక్ అయితే వేసుకోవచ్చు అనమాట. ఆయిల్లో అయితే ఇవి సరిపోతాయని నేను అనుకుంటాను. నెక్స్ట్ అయితే ఇవన్నీ యాడ్ చేసి ఇలా మెంతులు అయితే చాలా చలవ చేస్తాయండి మన హెయిర్కి అయితే మాత్రం. తల మీద చక్కగా ఈ ఆయిల్ వేసుకుంటే చల్లగా అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే మేము రాసుకుంటున్నాం కాబట్టి నాకైతే బాగా ఎక్స్పీరియన్స్ అయ్యింది. నాకైతే చాలా నచ్చిందండి. నార్మల్ ఆయిల్ రాసుకునే ఉద్దేశమే లేదనమాట. నేనైతే మళ్ళీ మళ్ళీ ఇదే ప్రిపేర్ చేసుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా అన్నీ వేసి చక్కగా అయితే ఇవేంటంటే ఇందులో వేసిన పువ్వులు, ఈ ఆకులు అన్నీ అయితే మనకి క్రిస్పీగా అయిపోవాలండి. అలా అయిపోతే మనకు ఆయిల్లోకి దానిలో ఉన్న పోషకాలన్నీ అయితే చక్కగా దిగుతాయన్నమాట. నెక్స్ట్ ఒక ఎయిట్ అవర్స్ అలా మనం ఆయిల్తో పాటు వాటిని పక్కన వదిలేయాలండి.
వదిలేస్తే కనుక ఆయిల్లో చక్కగా అవన్నీ అబ్జార్బ్ చేసుకొని చక్కగా పీల్చుకుంటాయండి. నెక్స్ట్ అయితే చూడండి, ఈ విధంగా అయితే బాగా మరిగాక ఓవర్ నైట్ అయితే నేను వదిలేసి ఈ విధంగా అయితే ఫిల్టర్ చేసుకున్నాను. క్లాత్లో అయినా ఫిల్టర్ చేసుకోవచ్చు, ఇలా అయినా ఫిల్టర్ చేసుకోవచ్చండి. చూడండి, ఇందులో మొత్తం ఆ క్రిస్ప్ అయిపోయిన ఐటమ్స్ అన్నీ వేసి మనం స్పూన్తో ఇలా ప్రెస్ చేస్తే ఇందులో ఉన్న ఆయిల్ మొత్తం కిందకి దిగిపోతుంది అనమాట. ఇలాగా ఇలా వేసుకున్నాక ఇవి కూడా కొద్దిసేపు అలా వదిలేస్తే వన్ వన్ డ్రాప్ కూడా మొత్తం ఇంకా ఫిల్టర్ అయిపోయి దిగిపోతాయి. నెక్స్ట్ ఏంటంటే నేను ఇది ట్రావెలింగ్లో మా పాప తీసుకెళ్ళాలి కాబట్టి నేను అదే బాటిల్లో అయితే వేయట్లేదు. మన డ్రింక్ బాటిల్స్ ఉంటాయి కదా, ఇవైతే ఒలగకుండా ఉంటుంది అనమాట. క్యాప్ గట్టిగా పెట్టేసి నేను ప్లాస్టర్స్ వేసేసాను. ఇందులో అయితే ఏం చేశానంటే అందులో ఆల్రెడీ బాయిల్ అయిపోయి క్రిస్ప్ అయిపోయిన మెంతులు, కొంచెం పువ్వులు, అంటే చాలా తక్కువ అమౌంట్లో ఆగా చూడండి ఒక టూ స్పూన్స్ ఉంటాయన్నమాట. అవైతే అందులో వేసుకున్నాను. ఎందుకంటే అలా కొంచెం అడుక్కి బాటిల్ అడుక్కి ఉంటే మంచిదండి. పైన అయితే ఇలా ఆయిల్ వేసుకుంటే ఇంకా అందులో ఏమైనా ఉంటే అందులో ఊరుతాయి అన్నమాట. చూడండి, బాటిల్లో మొత్తం ఇలా ఫిల్ చేసేసి క్యాప్ అయితే గట్టిగా పెట్టేశాను. పెట్టేశాక ఇంక టిష్యూ పేపర్తో అయితే బాటిల్ మొత్తం క్లీన్ చేసి దానికి ఏంటంటే మన దగ్గర సెల్లో టేప్ అవి ఉంటాయి కదా, అది మొత్తం ర్యాప్ చేసేసాను అనమాట. ఇంకా తను తీసుకెళ్ళినా కూడా ఇంక ఒలిగిపోదు, చక్కగా సేఫ్గా ఉంటుంది. నేనైతే ఇలా ఆయిల్ ప్రిపేర్ చేసి మా పాపకు కూడా ఇచ్చానండి. మీ అందరికీ నచ్చితే కనుక మీరు నార్మల్ ఆయిల్ రాసుకునే బదులు ఇలా ఆయిల్ ప్రిపేర్ చేసుకొని డైలీ యూజ్గా మీరు రాసుకోమని అయితే నేను చెప్తున్నాను. Thank you for watching అండి. Thank you.